హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bollywood glamour doll Janhvi Kapoor పురుష అహంకారంపై సంచలన వ్యాఖ్యలు చేసింది. రామ్ చరణ్తో 'పెద్ది' సినిమాలో నటిస్తున్న ఆమె, కాజోల్, ట్వింకిల్ హోస్ట్ చేస్తున్న టూ మచ్ టాక్ షోలో తన అభిప్రాయాలను వెల్లడించింది. ఆమె కామెంట్స్ ప్రస్తుతం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. రామ్ చరణ్ పెద్ది సినిమాలో హీరోయిన్గా చేస్తున్న ముద్దుగుమ్మ జాన్వీ కపూర్ బాలీవుడ్లో మగ అహంకారంపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. Hindi talk show Too Much with Kajol and ట్వింకిల్లో అతిథిగా హాజరైన జాన్వీ కపూర్ పురుష అహంకారాన్ని సాటిస్ఫై చేసేందుకు తాను ఎలా నటిస్తుందో చెప్పుకొచ్చింది. బాలీవుడ్ Glamour Doll, అతిలోక సుందరి శ్రీదేవి ముద్దుల తనయ జాన్వీ కపూర్ హిందీ, తెలుగు సినిమాలతో బిజీగా ఉంటోంది. ఇటీవలే Param Sundari సినిమాతో ప్రేక్షకులను అలరించిన జాన్వీ కపూర్ తెలుగులో రామ్ చరణ్ పెద్ది సినిమాలో హీరోయిన్గా చేస్తోంది. కాగా most beautiful Twinkle Khanna star hero Akshay Kumar భార్య అని తెలిసిందే. అలాగే టూ మచ్ టాక్ షో మరో హోస్ట్ అయిన సీనియర్ స్టార్ హీరోయిన్ కాజోల్ కూడా హిందీ అగ్ర హీరో Ajay Devgan సతీమణి. ఈ ఇద్దరు సీనియర్ హీరోయిన్స్ కలిసి ఓ టాక్ షోని హోస్ట్ చేయడం ఇదే తొలిసారి. జాన్వీ కపూర్ తన అభిప్రాయాలను నిర్మోహమాటంగా వెల్లడించడం ద్వారా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంది. పురుష అహంకారంపై ఆమె చేసిన వ్యాఖ్యలు బాలీవుడ్లో కొత్త చర్చకు దారి తీస్తున్నాయి. ఆమె రామ్ చరణ్ సినిమాపై కూడా ఆసక్తి పెరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట.